జై శ్రీనివాస. ఒక ఊర్లో ఇద్దరు విరోధులు ఉండేవారంట. ఆ విరోధులు ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వుతూనే ఉండేవారంట. వాళ్ళు ఒకరోజు అందులో ఒక ఆయన ఊరికి దూరంగా తూర్పు దిక్కుకి పోయి బ్రహ్మదేవుడి గురించి ఒక తపస్సు చేశారంట. ఘోరమైన తపస్సు చేస్తున్నాడంట. అది చూసిన ఈ రెండో వ్యక్తి కూడా, అమ్మో వాడు దేవుడి గురించి తపస్సు చేస్తున్నాడు, ఏదో వరం పొందేస్తాడు, అలాగని వీడు కూడా ఈ మనం కూడా తపస్సు చెయ్యాలని పడమట దిక్కుకు పోయి వీడు కూడా బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తున్నాడంట. అయితే ఈ తపస్సు అలా చేస్తుంటే అది వీళ్ళు పరీక్షిద్దామని బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి పడమట దిక్కున తపస్సు చేస్తున్న ఆయన దగ్గరికి ప్రత్యక్షమయ్యి, ఓ భక్తుడా ఓ భక్తుడా నీకు ఏ వరం కావాలి? నీ నీ తపస్సు మెచ్చాను, నిన్ను మెచ్చినాను, ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. కోరుకోమంటే అప్పుడు ఈయన, అయ్యో మహానుభావా వచ్చావా, బ్రహ్మదేవుడా తండ్రి, నాకు ఏ ఏ వరం కావాలో కోరుకోమంటే నాకైతే ప్రత్యేకించి ఏ వరం వద్దు, కానీ తూర్పు దిక్కుని ఒక ఆయన తపస్సు చేస్తున్నాడు, ఆయన ఏ వరం కావాలో కోరుకుంటే అంతకు నాకు డబుల్ ఇయ్యి, నాకు ప్రత్యేకించి ఏ వరం కోరను అని చెప్పి చెప్పగా ఈ బ్రహ్మదేవుడు తూర్పు దిక్కున పూజ చేస్తున్న తపస్సు చేస్తున్న ఆయన దగ్గరికి వెళ్ళి ప్రత్యక్షమయ్యి, ఓ భక్త, ఇక నీ తపస్సు మెచ్చాను, నిన్ను మెచ్చాను, ఏ వరం కావాలో కోరుకోమంటే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, మహానుభావ బ్రహ్మదేవుడా, పరమట దిక్కుని ఒక ఆయన తపస్సు చేస్తున్నాడు, ముందు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఏ వరం కోరుతాడో అడగండి అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నేను ఆయన దగ్గరికి ముందే వెళ్ళాను, ఏ వరం కావాలో కోరుకోమన్నాను, కోరుకోమంటే తూర్పు దిక్కున ఒక ఆయన తపస్సు చేస్తున్నాడు, ఆయన ఏ వరం కోరుతాడో అంతకు నాకు డబల్ ఇయ్యి అన్నాడు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అంటే అప్పుడు అతను ఆలోచించి, ఓహో ఈ పని అలాగుందా, నేను ఏ వరం కా కోరుకుంటే అంతకు డబల్ కదా అడిగినాడు, అయితే వీడు వీడికి వీడి సరదా తీర్చాలి అలాగని క్రోధంతో, అయితే బ్రహ్మదేవుడా నాకు ఒక కన్ను పోవాలా అని వరం కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అనగా ఒక కన్ను పోయింది. అప్పుడు రెండో వాడు ఉన్నాడు కదా, వాడు తూర్పు దిక్కున పూజ తపస్సు చేస్తున్నవాడు ఏ వరం కోరితే అంతకు నాకు డబ్బులు ఇవ్వమన్నాడు కదా, వీడు ఒక కరు ఒక కన్ను కదా పోవాలని కోరుకుండు. అంతకు బ్రహ్మదేవుడు ఆలోచించి ఆయనకి రెండు కళ్ళు పోవాలని వరం ఇచ్చినాడు. అలాగా క్రోధంతో తపస్సు చేసి ఆ విరోధులు రెండు కళ్ళు పోగొట్టుకున్నారు. అందువలన ప్రపంచంలో ఎలాంటి వాళ్ళు ఉన్నారేమో కానీ తపస్సు అన్నది భక్తితో తపస్సు చేస్తే సాక్షాత్ బ్రహ్మదేవుడే ప్రత్యక్షమై వరం ఇచ్చిన అంత తపస్సు చేసినారంటే వాళ్ళు ఎంత వినియోగించుకోవాలి. అందు క్రోధంతో తపస్సు చేసి వాళ్ళిద్దరూ కూడా కళ్ళు పోగొట్టేసుకున్నారు. అలా అటువంటి తపస్సులు అటువంటి పూజలు చెయ్యకూడదు. తపస్సు అన్నది భక్తి అన్నది ఆనందంతో భక్తితో బతుకు జీవనం గడపడానికి ధర్మమైన కోరికలు కోరుకుంటే ఎంతో బాగుండేది. కానీ వాళ్ళు అటువంటి ఆలోచన రాలేదు వాళ్ళకి. కాబట్టి విరోధంతో ఏ తపస్సు ఏ పూజలు చెయ్యకూడదు. అది నా మనవి. జై శ్రీనివాస.